ప్రభువుకి మహిమ కలుగునుగాక. అరే పండు, నీ ముందు ఖాళీ ఉందా కుర్చీ? ఆడు.
సర్వకాలమందు జయమిచ్చును. నిన్న నేడు ఏకరీతిగా
ఉన్నాడు, సర్వకాలమందు జయమిచ్చును. హల్లెలూయా, ఆనందమే,
సంతోషమే, సమాధానమే. హల్లెలూయా, ఆనందమే, సంతోషమే, సమాధానమే. ప్రేమించు దేవుడు, రక్షించు దేవుడు, పాలించు దేవుడు యేసు దేవుడు. పాటలు పాడి ఆనందించెదం. ఆహా ఎంతో ఆనందమే, ఆహా ఎంతో ఆనందమే. ఎల్లవేళలా నన్ను నడిపించే దేవుడు అంతము వరకు చేయి విడువడు. ఎల్లవేళలా నన్ను నడిపించే దేవుడు అంతము వరకు చేయి విడువడు. హల్లెలూయా, ఆనందమే, సంతోషమే, సమాధానమే. హల్లెలూయా, ఆనందమే, సంతోషమే, సమాధానమే. ప్రేమించు దేవుడు, రక్షించు దేవుడు, పాలించు దేవుడు యేసు దేవుడు. పాటలు పాడి ఆనందించదం. ఆహా ఎంతో ఆనందమే, ఆహా ఎంతో ఆనందమే.
ప్రేమించు దేవుడు, రక్షించు దేవుడు, పాలించు దేవుడు యేసు దేవుడు. పాటలు పాడి ఆనందించదం. ఆహా ఎంతో ఆనందమే, ఆహా ఎంతో ఆనందమే, ఆహా ఎంతో ఆనందమే, ఆహా ఎంతో ఆనందమే. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలం మన పాట పాడి దేవుని నామం మహిమపరుద్దాం. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము. నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము. నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము. నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము.
కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగనను చూడగా, కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగనను చూడగా, ఓదార్పువైనా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కనులలో దాసి ఉంచినావు. ఓదార్పువైనా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కనులలో రాసి ఉంచినావు. ఏమి అద్భుత ప్రేమయా, ఏ రీతి పాడనయా, నీవే నా మార్గము, నీవే నా జీవము, నీవే నా గమ్యము, నీవే నా సర్వము. నా మనసు తీర నిన్ను పాడి పొగడెద దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము, నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. ఏ యోగ్యతయు లేని నా ఎడ నీ కృప చూపితివి, వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి.
ఏ యోగ్యతయు లేని నా ఎడ నీ కృప చూపితివి. వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. నీ చిత్తమే నాయందు నెరవేర్పవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని. నీ చిత్తమే నాయందు నెరవేర్పవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని. నా మది నిండెను ఆశతో, నే పాడేదా స్తుతి గీతం. నీవే నా తోడుగా, నీవే నా నీడగా, ఆత్మతో నింపుమా, శక్తి నా కొసగుమా, నా చేయి పట్టి నన్ను నీతో నడుపుము దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము. నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము. నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము. నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. హల్లెలూయా.
దేవుని స్తోత్రం. ఇంతవరకు కాచిన దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లును గాక. దేవుని స్తోత్రం. ఈరోజు దైవ సందేశం అందించడానికి భీమవరం పట్టణం నుండి దైవజనులు ఐఎఫ్జే విజ్ఞాపన కర్తలలో ఒకరైన ఆర్ పవన్ గారు మన మధ్యలోకి వస్తున్నారు. వారు దైవ సందేశాన్ని ఈ రాత్రి అందిస్తారు.
ముందు వరంగల్ నుంచి దైవజనులు ప్రేమ్ కుమార్ గారిని పిలవడం జరిగింది. అయితే మన ప్రాంతంలో మంచి వర్షాలు కరవడం వల్ల మరలా నాకు డౌట్ వచ్చి ఆయన అంత దూరం నుంచి సాయంత్రానికి రావడానికి ఒకవేళ ఆటంకాలు ఏమైనా ఏర్పడచ్చని దగ్గరలో ఉన్న మన పవన్ గారిని పిలవడం జరిగింది. ఎందుకంటే ఆయన ఆరాధన చూసుకుని అక్కడ బయలుదేరి ఇక్కడికి రావాలంటే మార్గాలు ఎలా ఉంటాయని ఒక ఆలోచన వచ్చింది. ప్రభుచిత్తమైతే ఎప్పుడైనా వారిని ఆహ్వానించే అవకాశం ఉంటుంది. మరి ఈరోజు మనకి దగ్గరలో ఉన్న పవన్ గారు వచ్చి దేవుని వాక్యం అందిస్తారు. ఇంకోటి ఏంటంటే దేవుడు మంచి వాతావరణం ఇచ్చాడు. అసలు ఆ తుఫాన్ వాతావరణం అని చెప్పారు. ఆ కారణం చేత మరి దూరం నుంచి దైవ సేవకులు వచ్చినప్పుడు మరి ఆరాధించే వారి సంఖ్య తక్కువగా ఉంటే చూడడానికి కూడా బాగోదు. దేవుని స్తోత్రం. చాలా సంతోషం. ఉదయకాలపు ఆరాధనలో పాల్గొన్న మీరు మరలా సాయంత్రం 7 గంటల ప్రార్థనలో పాల్గొనడం చాలా సంతోషం. మరి ఇంకా రావాల్సిన వారు ఉన్నారు, వస్తూ ఉన్నారు. దేవుని స్తోత్రం. ప్రారంభించి 3 గంటల 10 నిమిషాలు అయింది. రెండు చేతుల పైకి చెప్పండి. చాలా మంది ప్రార్థన చేశారు, మరి కొంతమంది ప్రార్థన చేయాలి. ప్రార్థన అనంతరం మరలా పాటలు పాడి వాక్యంలోకి వెళదాం. మరి.